బొడ్డుతాడు బంగారమే. అవును, ఇది నిజం. పుట్టిన బిడ్డ కలకాలం ఆరోగ్యంగా ఉండాలి. కాబోయే ప్రతి తల్లి తపన ఇదే. భవిష్యత్తులో ఏదైనా కారణాల వల్ల ఆ బిడ్డలో ఏదైనా అవయవం దెబ్బతింటే అలాంటప్పుడు ఒకే ఒక కణంతో తన బిడ్డ తాలూకు దెబ్బతిన్నటువంటి ఏ అవయవాన్నైనా మళ్లీ సృష్టించడం సాధ్యమని తెలిస్తే ఆ అమ్మ కణాన్ని ఎంతో జాగ్రత్తగా దాస్తుంది. ఎంత జాగ్రత్తగానంటే ఒడిలోని బిడ్డ అంతటి పదిలంగా. ఆ కణం మరెక్కడో లేదు, తన బిడ్డకు ఆహారాన్ని అందించే తన బొడ్డుతాడులోనే. ఆ కణాలనే మూల కణాలు అంటారు. ఆ మూల కణాన్ని దాచుంచితే చాలు, మున్ముందు బిడ్డ శరీరానికి చెందిన ఏ అవయవాన్నైనా పునరుత్పత్తి చేయగలగటం సాధ్యం. అందుకే దాన్ని దాచుకోవటం ఎంతో అవసరం. కేవలం ఒక్క ప్రసవ సమయంలో మాత్రమే సాధ్యమయ్యే బొడ్డుతాడు సేకరణపై కాబోయే తల్లిదండ్రులకు అవగాహన కల్పించటం కోసమే ఈ కథనం. అనగనగా ఒక తాడు. నిజానికి అది ఒక మ్యాజిక్ తాడు, మీకు తెలుసా? ఆ తాడుతో భవిష్యత్తులో బిడ్డకు వచ్చే ఏ రోగాన్నైనా కట్టిపడేయటం చాలా సులభం. అదేంటో తెలుసుకోవాలనుందా? అది తల్లి నుంచి బిడ్డకు ఆహారం అందించే బొడ్డుతాడు. బొడ్డుతాడుకు అంత ప్రాధాన్యత? అవును, తల్లి నుంచి బిడ్డకు ఆహారాన్ని అందించేందుకు బొడ్డుతాడు ఉపయోగపడుతుందన్నది మనందరికీ తెలిసిన విషయమే. నిన్న మొన్నటి వరకు బిడ్డ పుట్టగానే తల్లి నుంచి బిడ్డను వేరు చేసేందుకు ఆ బొడ్డుతాడుని కోసి పారేసేవారు. కానీ ఆ బొడ్డుతాడులో కొన్ని కణాలుంటాయని, ఆ కణాలు కేవలం బొడ్డుతాడులోని రక్తంలోనే ఉంటాయని, వాటినే హెమటోపాయినిక్ సెల్స్ అంటారని మనకు తెలుసు. తెలుగులో చెప్పాలంటే మూల కణాలు. తల్లిలోని బొడ్డుతాడుతో పాటు గర్భాశయంలోని ద్రవంలో ఈ కణాలు ఉన్నప్పటికీ తొంభై ఎనిమిది శాతం బొడ్డుతాడులోని రక్తంలోనే ఉంటాయి. మూల కణాలకు ఆ పేరెందుకు వచ్చిందో తెలుసుకునే ముందు మన శరీరంలోని ఒక అవయవం గురించి తెలుసుకుందాం. ఏదైనా ప్రమాదం వల్ల దెబ్బతిన్నా లేదా తెగిపోయినా మళ్లీ దాన్ని మునుపటి రూపానికి వచ్చే శక్తి శరీరంలోని ఏ అవయవానికి లేదు, ఒక్క కాలేయానికి తప్ప. ఎందుకంటే కాలేయంలోని కొంత భాగాన్ని తొలగించినా మునుపటిలా పెరగగలదు. అదేలాంటి శక్తి మిగతా అవయవాలకు ఉంటే ఎంత బాగుండేది. ఇది ఊహ. కానీ నేరుగా ఇది సాధ్యం కాకపోయినా పరోక్షంగా ఇలా జరిగేందుకు ఆస్కారం ఇచ్చేవే మూల కణాలు. ఈ మూల కణమే ఆయా అవయవాల్లోకి ప్రవేశపెడితే చర్మ కణంగా, ఎముక కణంగా, కండరంలా, మూలిక కణంలా ఇలా ఏ కణంగానైనా మారగలుగుతుంది. అందుకే వీటిని మూల కణాలని పిలిచారు. ఏం చేస్తాయి, ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. మన శరీరంలోని ఏదైనా అవయవం చెడిపోతే దాన్ని మార్చితే తప్ప రోగి బతకని పరిస్థితి ఏర్పడిందనుకోండి. కానీ చాలాసార్లు అవి దొరికేందుకు అవకాశం ఉండదు. ఉదాహరణకు మూత్రపిండాలు చెడిపోయిన వారి విషయాన్ని పరిశీలిద్దాం. రోజు విడిచి రోజు డయాలసిస్ చేయించుకుంటే తప్ప ఆ రోగి బ్రతకరు. కానీ అలా చేయించుకోవటం ఎంతో ఖర్చుతో కూడిన పని. ఒకేసారి ఎలాగోలా మూత్రపిండాల మార్పిడి చేయించుకుందాం అనుకుంటే అవి కావలసిన రోగులకు అవసరమైనన్ని మూత్రపిండాలిచ్చే దాతలు ఉండకపోవచ్చు. ఫలితంగా ప్రాణం కాపాడుకోవటానికి ఎంతటి అనుచిత చర్యలకైనా పాల్పడేవారు, నైతిక విలువలకు తిలోదకాలిచ్చి కిడ్నీలతో వ్యాపారం చేసేవారు పెచ్చుమీరిపోయారు ఈ రోజుల్లో. ఒకవేళ కిడ్నీ చెడిపోతే కేవలం ఈ కణాలను ఉపయోగించి మళ్లీ మునుపటిలా కిడ్నీని మార్చగలిగితే ఇక ఎలాంటి అనైతిక అనర్థాలకు తావే ఉండదుగా. ఇదే పరిస్థితి ఏ అవయవానికైనా వర్తిస్తుంది. అందుకు ఆస్కారం ఇచ్చేదే మూలకణం. కాబట్టి దాన్ని నిల్వ చేసుకొని కాపాడుకోవటం ఇప్పుడు మనందరి విధి. మరి అవగాహన ఎక్కడుంది? బ్యాంకులో డబ్బు దాచుకుని అవసరమైనప్పుడు తీసి వాడుకున్నట్టుగా ఈ మూలకణాలను సంబంధిత బ్యాంకులో దాచుకుని భవిష్యత్తులో ఏదైనా అవయవం దెబ్బతిన్నప్పుడో లేదా క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చినప్పుడో వాడుకోవచ్చు. కానీ ఇప్పటికీ దీని గురించి సాధారణ ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల ఇంతటి విలువైన బొడ్డుతాడును చాలామంది మునుపట్లాగే పారేస్తున్నారు. ఇకనైనా జాగ్రత్త పడదాం. బొడ్డుతాడు నుంచి సేకరించిన ఈ మూలకణాలను జాగ్రత్తగా దాచుకుంటే మున్ముందు అవయవాలు దెబ్బతిన్నప్పుడు మాత్రమే కాదు, ఒకవేళ రక్తానికి సంబంధించిన వ్యాధులు వచ్చినా లేదా ఇప్పటి వరకు చికిత్స సాధ్యం కాదని భావిస్తూ ఉన్న జన్యు సంబంధమైన వ్యాధులు వచ్చినా ఈ మూలకణాలతో సులువుగా చికిత్స చేయవచ్చు. అందుకే మీ మొదటి బిడ్డ సమయంలో వీటిని సేకరించలేదా? ఇప్పుడు మీరు రెండో బిడ్డకు ప్లాన్ చేసుకునే దశలో ఉన్నారా? నష్టపోయిందేం లేదు. ఇప్పుడు మీ రెండో బిడ్డ నుంచి సేకరించిన కణాలే మీ రెండో బిడ్డతో పాటు మొదటి బిడ్డకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని సేకరించి ఆ బ్యాంకులో దాచుకొని మీ బిడ్డలకు రక్షణ కల్పించుకోవచ్చు. బ్యాంక్ అంటే గుర్తొచ్చింది, మామూలు బ్యాంకులు కాదండి. ఈ Stem Cells banks అని ఈ బొడ్డు తాళ్లు ప్రత్యేకంగా దాచే బ్యాంకులు కొన్ని వచ్చాయి. వాటిల్లో మనం దాచుకోవచ్చు. మరి సేకరించడం ఎలా, దాచిపెట్టడం ఎలా అనే కదా తెలుసుకుందాం. ప్రసవం జరగగానే బొడ్డు తాడు నుంచి రక్తాన్ని సేకరించి వాటిని, అంటే ఆ శాంపిల్స్ మైనస్ నూట తొంభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న లిక్విడ్ నైట్రోజన్ బ్యాంకులో భద్రపరుస్తారు. దేశంలోని పెద్ద ప్రధాన నగరాల్లాగే ఇప్పుడు హైదరాబాదుల్లోనూ ఈ బ్యాంకులు మనకు అందుబాటులో ఉన్నాయి. అందుకే మీకు ప్రసవం జరిగేలా ప్లాన్ చేసుకున్న చోట ఉన్నటువంటి డాక్టర్ను గనక కోరితే వారు ఈ మూలకణ బ్యాంకు వారికి సమాచారం పంపుతారు. అప్పుడు బ్యాంకు నుంచి వచ్చిన ప్రతినిధులు బొడ్డుతాడిని, బొడ్డుతాడు నుంచి రక్తాన్ని సేకరించి తీసుకుని వెళ్ళి బ్యాంకులో భద్రపరుస్తారు. డాక్టర్ను కాకపోయినా నేరుగా మనం బ్యాంక్ తెలిస్తే బ్యాంకు వారిని కూడా కోరచ్చు. ఒకవేళ దగ్గరలోని ఏ ఊర్లో ప్రసవం జరిగినా ఆరేడు గంటల లోపు హైదరాబాద్కు ఆ శాంపుల్ను చేర్చగలిగితే చాలా మంచిది. ప్రసవం జరిగిన ఆరేడు గంటల లోపు శాంపుల్ను తప్పనిసరిగా లిక్విడ్ నైట్రోజన్లో భద్రపరచాల్సిందే. ఒకవేళ అలా చేర్చలేకపోతే ప్రతి మూడు గంటలకు శాంపిల్లోని పద్దెనిమిది శాతం శాశ్వతంగా దెబ్బతినిపోతూ ఉంటుంది. కాబట్టి బొడ్డు తాడు నుంచి సేకరించిన రక్తం శాంపుల్ను ఆరేడు గంటల్లోపు తప్పనిసరిగా ఆ బ్యాంకుకు చేర్చాల్సిందే. మరి ఎంత ఖర్చు అవుతుంది? అది ఆయా బ్యాంకు వారిచ్చే సేవలపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు హైదరాబాద్లో ఉన్న ట్రాన్సిసెల్ బయోలాజిక్స్ సంస్థ బొడ్డు తాడు నుంచి సేకరించిన రక్తం వరకే తమ బ్యాంకులో ఇరవై ఒక్కేళ్ల పాటు నిల్వ ఉంచడానికి డెబ్బై ఐదు వేలు వసూలు చేస్తుంది. అలాగే రక్తంతో పాటు బొడ్డుతాడును ఇరవై ఒక్క ఏళ్ల పాటు నిల్వ చేయాలంటే తొంభై వేల రూపాయలు ఖర్చు అవుతాయి. ఇక బొడ్డుతాడు రక్త నిల్వతో పాటు కోటి మూలకణాలను ప్రాసెస్ చేయడానికి లక్ష ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఇవి మన బ్యాంకులో ఉంచినందుకు చెల్లించాల్సిన మొత్తం. ఇక మరి మన అవసరానికి కణాలను బ్యాంకు నుంచి తిరిగి తీసుకోవాలంటే ఒక కిలో బరువున్న ఏదైనా అవయవాన్ని మళ్లీ మునుపట్లా చేయాలంటే పది లక్షల మూల కణాలు అవసరం. ఈ పది లక్షల మూల కణాల తయారీ వారి పరిశోధనా కేంద్రంలోనే తయారు చేయాల్సి ఉంటుంది. ఇలా తయారు చేసి ఇచ్చినందుకు గాను ప్రతి మిలియన్ కణాలకు ప్రస్తుతం రెండు వేలు వసూలు చేస్తున్నారు. మరి అంత ఖర్చును భరించలేని వారైతే మీకు మూల కణాలను నిల్వ చేసుకోవచ్చనే అంశంపై అవగాహన ఉన్నా ప్రస్తుతం నిల్వ చేసుకునేందుకు డెబ్బై ఐదు వేల ఖర్చును భరించలేని వారైతే అప్పుడు కూడా బ్యాంకులో మీ బొడ్డుతాడును అందులోంచి తీసిన రక్తాన్ని నిల్వ చేసుకోవచ్చు. అయితే కొన్ని నిబంధనల మేరకు ఆ నిల్వ చేయటం జరుగుతుంటుంది. మరి బ్యాంకుతో ఇతరులకు ప్రయోజనమా అంటే అవును. అయితే జన్యుపరంగా చూస్తే ఆయా కుటుంబ సభ్యులకు వెంటనే ఉపయోగపడే మూలకణాలు ఇతరులకు సూట్ అవుతాయా అన్నది తెలుసుకోవాలంటే హ్యూమన్ ల్యూకోసైట్ యాంటిజెన్ అనే ఒక పరీక్ష చేయాల్సి ఉంటుంది. ఈ పరీక్షలో అరవై శాతం కనుక మ్యాచ్ అయితే ఆ మూలకణాలు మ్యాచ్ అయిన వారికి పనికొస్తాయి. అలా ఇతరులకు ఇవి ఉపయోగపడే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు ప్రతివారు మూలకణాలను గురించి తెలుసుకొని వాటిని దాచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఏ ఏ వ్యాధులకు ఇది ఉపయోగం? ప్రస్తుతం పలు రకాల క్యాన్సర్లు, ల్యూకేమియా చికిత్సకు ఈ మూలకణాలు ఉపయోగపడుతున్నాయి. వాటితో పాటు భవిష్యత్తులో గుండె కణజాల రిపేర్లకు, వెన్నుపూసకు అయ్యే గాయాలకు, పార్కిన్సన్ వ్యాధి చికిత్సకు ఇవి ఉపయోగపడతాయి. అంతేకాదు multiple myeloma, diabetes, beta thalassemia, major osteoporosis, అనేక అనేక రకాల జన్యు సంబంధమైన వ్యాధుల చికిత్సకు ఇవి ఉపయోగపడతాయి. అంతేకాదు హెచ్ఐవి చికిత్సకు సైతం ఉపయోగపడతాయి. దీంతో పాటు మనలో ఏదైనా అవయవం కనుక దెబ్బతింటే వాటిని పూర్తిగా మునుపటిలా చేసే ప్రక్రియలో సహాయపడగల శక్తి ఈ మూలకణాలకే ఉందని తెలిసింది. ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిశోధనలు సత్ఫలితాలనిస్తే భవిష్యత్తులో ఏదైనా అవయవం కోల్పోతే ఇక ఎలాంటి భయమూ లేదనటంలో అతిశయోక్తి కాబోదు కదా. అదండి, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అమోఘంగా ఉంది, ఎంత ఆసక్తికరంగా ఉంది. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్, వెరీ సింపుల్. మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని అందించటం. అందిస్తారు కదా.